You could try to play.
Hi అండి, బాగున్నారా మీరందరూ? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను ఇది తీసుకున్నాను గైస్ మీషో నుంచి. ఇది గాజులు పెట్టుకునేది ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఇలాగా అసెంబుల్ చేయాలి, అసెంబుల్ అని అంటారు. ఇలా బిగించేసి పెట్టుకోవాలి. ఎలా ఉందో మీకు చూపిస్తాను.
ఈ స్టాండ్ నేను మీషోలో తీసుకున్నాను గైస్. ఇది చాలా చాలా బాగుంది, చాలా యూజ్ అవుతుంది నాకు. ఎప్పటెప్పటి నుంచో ఉన్న గాజులన్నీ మంచిగా అరేంజ్ చేసుకున్నాను. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను, అలా తీసుకుంటలేదు. మన బీరువాలకు వస్తాయి కదా, వాటితో వాటికి పెడదామంటే వాటిలో ఇరి ఇరిగిపోయినాయి, ఒకటే పని చేస్తుంది అనమాట. అందుకని ఎప్పటిెప్పటి నుంచో ఉన్నాయి గాజులన్నీ బాగా అరేంజ్ చేసుకుందాం. అక్కడెక్కడ పెట్టేస్తున్నాను, మళ్ళీ కనపడట్లేదు. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడేమో అసలు కనిపించట్లేదు. సర్లే ఒకటి తీసుకుందామని చెప్పేసి తీసుకు తీసుకుందామని చెప్పేసి తీసుకున్నాను. చాలా యూస్ఫుల్గా ఉంది. వన్ సెవెంటీయో వన్ ఎయిటీయో పడ్డది నాకు. చాలా బాగున్నది గైస్. ఇదేమి ప్రమోషన్ వీడియో కాదు, ఊరికే నేను తీసుకున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. చాలా బాగుంది గైస్. మీకు నచ్చితే కనుక, మీకు అలాగే గాజులు అక్కడెక్కడ పెట్టేస్తున్నారు అనుకుంటే కనుక తీసుకోండి. నేను అలాగే ఒక చోట పెట్టి ఒక చోట నలుగుతూ ఉంటాను, అందుకని చెప్పేసి అవి తీసుకుందాం కదా అని తీసాను. చాలా చాలా యూజ్ అవుతుంది గైస్. మీకు అన్ని ఫొటోస్ కూడా, నా గాజుల కలెక్షన్ కూడా మీకు చూపిస్తాను. చాలా రోజుల నుంచి తీసుకున్నాను, అలాగే ఉన్నాయి. ఎలా ఉన్నాయో కూడా చూడండి. కొన్ని గిఫ్ట్ ఇచ్చినవి, కొన్ని నేను కొనుక్కున్నవి అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చినవి అన్నీ ఉన్నాయి చూడండి. నచ్చితే మీరు కూడా తీసుకోండి, చాలా బాగుంది. డ్రెస్సింగ్ టేబుల్ మీద కానీ వార్డ్రోబ్లో కానీ పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. అది ఎప్పటి నుంచో మీకు చూపిద్దాం అనుకుని ఈ వీడియో చేసి చాలా పది రోజులు అవుతుంది, పెట్టడానికి కొంచెం లేట్ అయింది గైస్, ఏమనుకోకండి. నా గాజులు ఎలాగున్నాయో కూడా చెప్పండి, ఓకేనా? చూడండి, అన్నీ ఒకదాని తర్వాత ఒక్కొక్కటి పెట్టేసి అందులో పెట్టేస్తున్నాను. ఇంకా కూడా ఖాళీ మిగిలింది నాకు, అన్నీ పెట్టేస్తున్నాను.
వేసిన గాజులు నా స్టాండ్ నచ్చితే కనుక మీరు కామెంట్ చేయండి, ఎలాగున్నదో కూడా, వీడియో ఎలాగుందో కూడా చెప్పండి. అన్నీ పెడుతున్నాను, చాలా వేస్ట్గా ఉన్నాయన్నీ తీసేసి అలా పెట్టుకున్నాను మంచి అన్నీని. అంతే దాన్ని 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 నట్టు ఊడిపోతే మళ్ళీ బిగిస్తున్నాను అనమాట. చూడండి ఎలా అరేంజ్ చేసుకున్నాను. నా గాజులు బాగున్నాయా, నచ్చినాయా అదే అడుగుతున్నాను. కాకపోతే అక్కడ సౌండ్ వేరేగా ఉందని చెప్పేసి మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇప్పుడు నావి గాజులు మళ్ళీ విడిగా ఫోటో తీసి పెట్టి అందులో పెట్టిన తర్వాత అరేంజ్ చేసిన తర్వాత ఒక్కొక్క దాన్ని వీడి ఫోటో తీసాను. అవి కూడా చూసి ఎలా ఉన్నాయో కూడా నాకు చెప్తారు కదా, కామెంట్ చేయండి గైస్. నా ఛానల్ చూడండి, ఇది నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్. చేసుకున్న వాళ్ళందరికీ thank you. నా వీడియోలు చూస్తున్న వాళ్ళందరికీ thank you. చూడండి గాజులు ఎలా ఉన్నాయో, నచ్చినాయా చెప్పండి గైస్. ఎలాగున్నాయి నా బ్యాంగిల్స్, నచ్చినాయా? ఆ బ్యాంగిల్స్ కూడా ఒక్కొక్క సెట్ అలాగా మీషోలోనే తీసుకున్నాను. అవి నాకు నచ్చినాయి కలర్స్. వాటి ప్రైస్ అయితే గుర్తులేదు, చాలా అయింది తీసుకుని. బ్యాంగిల్ స్టాండ్ మాత్రం తీసుకున్నానని మీకు చూపిస్తాను, నేను ఎలా అరేంజ్ చేసుకున్నాను అన్నది చూపిస్తున్నాను అనమాట. చాలా పాతవి ఉన్నాయి. ఇవిగోండి ఒక లావుగా ఎల్లో కలర్, పింక్ ఉన్నాయి కదా, అవన్నీ ఒకలాగే ఉన్నాయి. నాలుగు సెట్లు తీసుకున్నాను అనమాట, చాలా రోజులు అయింది అవి. ఇవన్నీ మాత్రం మా ఫ్రెండ్ వాళ్ళు గిఫ్ట్ ఇచ్చినవి అవన్నీ ఉన్నాయి. మా అప్పుడు అన్నవరం భజనకి వెళ్ళినప్పుడు రెండు సెట్లు తీసుకున్నాను, చాలా రోజులు అయింది అక్కడ బయట. అవన్నీ కూడా అరేంజ్ చేసుకున్నాను అనమాట, ఎక్కడంటే అక్కడ ఉంటున్నాయి కదా అని. బాగుందా గైస్? నాకైతే నచ్చింది. మీకు ఎలాగుందో చెప్పండి, ఓకేనా? Bye guys.